మొత్తంగా రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూడండి. అందరికీ నమస్కారం. ఇవాళ నేను హైదరాబాద్ స్టైల్ మిర్చి బజ్జీ చేయబోతున్నాను. మిర్చి బజ్జీని తీసుకొని బాగా కడిగేసుకోవాలి. మిర్చిని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిర్చిలో వేసుకోవడానికి స్టఫ్ రెడీ చేసుకుందాము. దానికోసం కొంచెము పసుపు, ధనియాల పొడి, సాల్ట్. తర్వాత ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి. వేసేసుకొని ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి. స్టఫ్ని రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిర్చి కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసుకొని చేసుకున్న స్టఫ్ని కొంచెం పైన పైన పూయాలి, ఎక్కువ కాకుండా పైన పైన పూయాలి. పూసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, మొత్తం ఇంకా పట్టించేసాను. ఇప్పుడు ఇంకా పిండి కలిపేసుకుందాము. నేను దీనికోసం శనగపిండి తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెము చిటికెడు ఇంగువ కలుపుకుందాము. చాలు, ఈ మాత్రం ఉంటే కొంచెం ఇంగువ కలిపేద్దాము. తర్వాత కొంచెం వంట సోడా కలుపుకోవాలి, అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట బజ్జీలు. తర్వాత కొంచెము టర్మరిక్ యాడ్ చేసుకుందాము. ఇందులో కొంచెం కడే యాడ్ చేసుకుందాము. కడే యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట కడే యాడ్ చేసుకుంటే. కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ కలుపుకుందాము. కొంచెం ఇది థిక్గా అనిపిస్తుంది, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుందాము. పిండి మరీ థిక్గా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా కలిపేసుకోవాలి. బజ్జీలు వేయించుకోవడానికి నూనె యాడ్ చేసేసుకుందాము. రెడీ చేసేసుకుందాము. ఇలా బాగా తిప్పుకుంటూ వేసేసుకోవాలి.
ఇలా దోరగా వేయించేసుకోవాలి. చక్కగా ఇంకా కుక్ అయిపోయాయి. దీన్ని తీసేస్తున్నాను. ఇంకా స్టఫ్ యాడ్ చేసుకోవడానికి ఉల్లిపాయలు, క్యాప్సికమ్ కట్ చేసేసుకుందాము. ఈ బజ్జీ అండి చాలా టేస్ట్గా ఉంటది. అదే కూడా చాలా యూనిక్ది అనమాట. ఎక్కడ దొరకదు. హైదరాబాద్లోనే ఖచ్చితంగా ఒక స్టోర్లో దొరికిద్దంట ఇది. నేను కూడా ర్యాండమ్గా ఎందో వీడియోస్ చూస్తుంటే అందులో నాకు కనబడింది యూట్యూబ్లోనే. చాలా బాగా అనిపించింది. ఒకసారి మా ఆడియన్స్ కూడా చూపించేద్దామని చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. క్యాప్సికమ్ మాత్రము చాలా చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. స్టఫ్ పెట్టేసుకుందాము. ఇది మాత్రం అండి చేసుకుని తింటే ఇంటెల్లి పాది ఇంకా పెద్ద చిన్న అని తేడా లేకుండా ఇంటెల్లి పాది బాగా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటది. బాగా లోపలికి దూర్చేయాలన్నమాట. రెండు మొత్తంగా రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూడండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, అందరికీ నమస్కారం. బాయ్.